నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం ప్రశాంత్ నగర్ గ్రామ పంచాయతీ గరిమెళ్లపాడు గ్రామానికి చెందిన గిరిజనులు ఐటీడీఏ ఆధీనంలో ఉన్న తమ భూముల్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధి పనులు కల్పించాలని, గృహలక్ష్మి పథకం కింద ఇల్లు మంజూరు చేయాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
అట్లా ఉపాధి కల్పిస్తూ వాళ్ళు ఎట్లనే మెల్లగా ఆ భూములన్నీ మా అయ్యే డెబ్బై మూడు రెండు ఎకరాలు. అయితే ఏమేం జరిగిందంటే అక్కడ మీకు పనులు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము అనేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. మా తాతలు తండ్రులు కానించి వాళ్ళు ఏం చేశారంటే మాకు మూడు వందల అరవై రోజులు జాబులు అంటే జీతాలు కదా మంచిగా వస్తుంది అనేసి గవర్నమెంట్ జాబ్ వస్తుందని భూములు ముద్దర్లేసి ఇవ్వటం జరిగింది ఆ రోజు ప్రభుత్వం. అప్పుడు మేము ఊహ తెలియని వాళ్ళము, అప్పుడు ఇచ్చారు. అదే కంటిన్యూ చేస్తూ అదే మా లోకం అదే ప్రపంచం అని మొక్కలు పెంచుకుంటా అలా పనులు చేసుకుంటా ఉన్నాం సార్. అక్కడ నలభై ఇల్లులు ఉంటాయి. అదే లోకం. ఇక్కడ మాకు సిటీలో తిరగడం అనేది తెలియదు, బయట ప్రపంచం తెలియదు. ఈ రోజున మాకు పని కల్పించడానికి అట్లా అట్లా యాభై రూపాయలు కూలి ఇచ్చారు సార్. అట్లనే చేస్తూ ఉంటే బడ్జెట్ లేదు, లాభాలు తక్కువ ఉన్నాయి అనేసి వంద రోజుల పని పెట్టి ఆ వంద రోజుల పనిలో మాకు తెలియదు, అక్షరం ముక్క రాని వాళ్ళం కదా సార్, చదువు సంజ లేని వాళ్ళం మేము. దాన్నే నమ్ముకొని బ్రతకటం వల్ల ఏమైంది, ఈరోజు లాభం లేదనేసి దాన్ని వాళ్ళు అక్కడ ఏం చేశారో పీఓ, కలెక్టర్, కమిషనర్ ఇట్లా ఎందుకు వచ్చింది, మాకెందుకు ఇలా పెట్టారని మేము హైదరాబాద్ జరగపోయటం జరిగింది. మన ట్రైబల్ కమిషనర్ని కూడా అడిగాము, మీకేదో న్యాయం చేస్తామన్నారు. ఇదే దివ్య మేడం గారు మీకు ఇక్కడ జరగదు, మీరు ట్రైబల్ ఆ కమిషనర్ దగ్గరికి వెళ్ళామని చెప్పారు సార్. ఆమె చెప్పిన దాని నుంచి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినా ఏం పెద్దగా న్యాయం జరగలేదు. చేస్తాం చేస్తామని ఇదే చేశారు. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏం లేదనేసి అక్కడ దాన్ని మూత పెట్టడం జరిగింది. ఏం చేసి బ్రతకాలా అనేసి మాకు ఒక ఆలోచన వచ్చి వలసపోయినట్టు కూలీలకు పోతే పొద్దున ఎనిమిది గంటలకు పోతే నైట్ పది గంటలకు వచ్చటం జరుగుతుంది. ఇంట్లో పిల్లలు ఇట్లా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. భూములు మొత్తం మా గిరిజనులయ్యి ఈ భూములలో మాకు పని కల్పించి దయచేసి మా పిల్లల్ని మమ్మల్ని ఆదుకుంటారు అనేసి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్ర ఆయన కాలంలో అయినా మాకు కొంచెం నాలుగు మెతుకులు దొరుకుతాయేమని ఆశిస్తున్నాము. మాకు దయచేసి ఇల్లు లేని వాళ్ళకి కంపల్సరిగా ఇల్లు ఇవ్వాలి. వాళ్ళ ఇంటి నంబర్లు మన గృహలక్ష్మి ఇల్లులు అని అంటున్నారు. ఆ ఇల్లులు కూడా ఏమైనా సహాయం సాయం చేయాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. మేము తిరిగిన చోటు అంటూ లేదు సార్. మా కాళ్ళ చెప్పులు అరిగిపోయి అలసిపోయినాం. ఎవరొచ్చినా మాట్లాడాలంటే మేము ఒకటే ఇరక్తి పుట్టింది మాకు. ఈ రోజు నేను ఇప్పుడు మీతో ఒక మాట అన్నా నా తప్పుగా మీరు అనుకోవద్దు, ఎందుకంటే అలసిపోయి ఉన్నాం సార్. మీరు తెలియదు కాబట్టి ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడిందని మీ మనసులో ఉంది, నేను గమనించాను. కాకపోతే చాలా మందికి చెప్పాము, మా పరిష్కారం కాలేదు, తినటానికి అన్నం లేదు, మేము రోడ్డును పడిపోయాము. ఈ రోజు మేము ఆ ఊరు వదిలిపెట్టి ఏరే ఊరు పోయినామంటే ఏడుస్తున్నాము. పలానా ఊరు పనికి పోయి చెప్తా మా కంట్లమ్మటి నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆ రైతుల దగ్గరకు పోయి మేము సారు పొద్దున ఎనిమిదింటికి ఐదు గంటలకు పోతే సాయంత్రం పది అయితే సార్. మేము మా బాధ అలా ఉంది సార్. అక్కడ వాళ్ళకి అందరికి ఎలా ఉందో కానీ తెలియదు, కానీ మా ఏడుపు అలా ఉంది. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు. దయచేసి రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వంలో మాకు పని కల్పిస్తారని ఆశిస్తూ ఈ మన ఐటీడీఏ పిఓ గారికి కూడా మాట్లాడి, కలెక్టర్ కూడా మాట్లాడి మాకు ఏదో న్యాయం చేయాలనేసి కోరుకుంటున్నాం. ఇక్కడ ఇల్లు స్థలాల కోసమని మాకు ఇల్లు లేని వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ కూడా చాలా పోర్సు జరుగుతున్నాయి, చాలా చికాకులు చేస్తున్నారు. ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు ఇవ్వమని అడుగు చెప్తున్నాడు ఆ ముఖ్యమంత్రి. మరి అంత ట్రైబ్లో ఈ పంచాయతీ మాదని మేము ఇక్కడ ఉన్నప్పుడు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. ఈ ఇబ్బందుల నుంచి మమ్మల్ని కాపాడమని మేము కోరుకుంటున్నాం సార్. నమస్తే. మాకు ఆ కోదండరామ్ సార్ కూడా మా బాధలు ఇన్ని వచ్చి మా గుడిసె గుడిసె చూశారు సార్. అక్కడ చూసి చిన్న చిన్న పిల్లలు కూడా ఇలా ఉన్నారు ఏంటి ఒక్కొక్క ఇంట్లో ఇంతమంది అని ఆ పిల్లల్ని కూడా ఎత్తుకోవటం జరిగిందా సారు. మాకు అప్పుడు ఆయన అంటే పెద్దగా మాకు తెలియదు కాబట్టి సరే సార్తో మాట్లాడాం. ఇది సంగతి తీసుకపోయి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మాట్లాడిచ్చారు. ఇక్కడ కూడా వచ్చారు సారు, చూసిండ్రు మా బాధలు, మీద ఏదో ఒకటి సమస్య ఒక ఒడ్డుకు తీసుకొస్తామమ్మా అని చెప్పి వెళ్ళాడు సార్. నమస్తే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.